భూపాలపల్లి జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలోని సమస్యలు, నిర్వహణ లోపాల గురించి భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి చేసిన వ్యాఖ్యలకు సంబంధించినది. ముఖ్య అంశాలు. 1. సందర్శన. భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి భూపాలపల్లి జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని సందర్శించారు. 2. ఆగ్రహం వ్యక్తం. ఇది హాస్పిటలేనా అంటూ సూపరింటెండెంట్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. 3. ప్రధాన సమస్యలు. ఆసుపత్రిలో ఎక్కడ చూసినా అపరిశుభ్రత మరియు చెత్త పేరుకుపోవడం, టాయిలెట్స్ అపరిశుభ్రంగా ఉండి దుర్వాసన వెదజల్లడం, సమస్యలపై ప్రశ్నించిన మహిళలపై దురుసుగా ప్రవర్తించడం, నీకేం తెలుసు అంటూ దబాయింపు, ఆసుపత్రి సిబ్బందిని పనిచేయించకుండా పైరవీలు చేయడం, ఇంటర్నెట్ సౌకర్యం లేక సర్వర్ సమస్యలు రావడం, పేషెంట్లు గంటల తరబడి వేచి ఉండాల్సి రావడం, గర్భిణీలు వివరాలు నమోదు చేసుకోవడానికి గంటల తరబడి నిలబడటం, కనీసం కూర్చోవడానికి చైర్స్ కూడా లేకపోవడం, ప్రజలకు అవసరమైన సిటీ స్కాన్ పరికరాన్ని అమర్చి నెలలు గడుస్తున్నా ఇంతవరకు ప్రారంభించకపోవడం, ఆసుపత్రిపై ప్రజలకు అపనమ్మకం ఏర్పడటం. 4. డిమాండ్లు, విజ్ఞప్తులు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి ఆర్భాటాలతో ప్రారంభోత్సవాలు చేయడం కంటే ఒక్క రివ్యూ పెడితే 100 సమస్యలు పరిష్కారం అవుతాయని గుర్తు చేశారు.
ఈరోజు చాలా మందికి హార్ట్ ఫెయిల్యూర్స్ అవుతున్నాయి. హార్ట్ స్పెషలిస్ట్ ఉండాలి, గైనిక్ ఉండాలి, పీడియాట్రిషియన్ ఉండాలి, ఆప్తమా, అన్ని రకాల వైద్య సేవలు అందించడానికి మంచి సీనియర్ డాక్టర్స్ నియమిస్తే వైద్య సేవలు ఇంకింత మెరుగ్గా అందే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని రకాల వైద్య సేవలు అందించడానికి మరి తప్పకుండా ప్రభుత్వం చొరవ చూపెట్టాలని కోరుతున్నాను.